అందరికీ నమస్కారం అండి. సంగీత, సాహిత్య, కళా రంగాలలో ఆయన ఒక చిరస్మరణీయుడు. తెలుగు పత్రికా రంగంలో ఒక వినూత్నమైన అధ్యాయానికి రూపకల్పన చేసి కొన్ని వందల వేల లక్షల మందికి జీవనోపాధిని కలిగించడమే కాకుండా ఎంతోమంది కళాకారులకి ఆయన కళా సంస్థల ద్వారా, ఆయన దీని ద్వారా, ఆయన బ్యానర్స్ ద్వారా, డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఉపాధిని కల్పించడమే కాకుండా కొన్ని వందల వేల లక్షల కుటుంబాలు ఆయన ద్వారా బతికాయని మనం చెప్పొచ్చు ఈ సందర్భంగా. ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తి మన రామోజీరావు గారు. ఆయన జీవితం ఎంతోమందికి ఆదర్శం మనం చెప్పొచ్చు. సాహిత్యం, సంగీతం, అభినయం, కళలు, ఆయన ప్రతి దానిలో కూడా తన గొప్పతనాన్ని ఎంతో గొప్పగా చాటుకున్న మహోన్నతమైన వ్యక్తి. లలిత కళా రాధకుడిగా, సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ పితామహుడిగా, అలాగే ఆయన ప్రతి వ్యాపారం కూడా ఒక ఈనాడు దినపత్రిక కానీ, ప్రియా పచ్చళ్ళు కానీ, మార్గదర్శి కానీ, డాల్ఫిన్ హోటల్స్ కానీ, ఉత్తర భారతదేశంలో జర్నలిజం రంగాన్ని కానీ, కళాంజలి కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా గొప్పగా ఆయన అంటే ప్రతిరోజు పలకరిస్తూ ఒక ఈటీవీ కానీ, ఈనాడు కానీ, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ నాటకాలు వేసేవారంట. సాంస్కృతిక కార్యక్రమాలుగా, నటుడిగా, సాహితీవేత్తగా, డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా చాలా చాలా విభిన్న భూమికలు పోషించిన రామోజీరావు గారు యొక్క భౌతిక కాయం కొద్ది గంటల క్రితమే ఆ దైవంలో అంకితమైపోయింది. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, తెలుగు చిత్రరంగానికి ఆయన చేసిన విశేష కృషి, ఆయన ఎంతో కళామ తల్లి ముద్దుబిడ్డ. ఆయన ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ప్రతి ఒక్క సినిమా కూడా ఎంతో మంది కొత్త నటులు పరిచయం చేయడమే కాకుండా ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప మంది జీవితాలను ఈ సమాజానికి అందించి వారిని ఒక స్ఫూర్తి ప్రదాతలుగా నిలిపారు. ఒక మయూరి కానీ, ఒక ప్రతిఘటన కానీ, ఒక అశ్విని కానీ, ప్రతిదీ కూడా ఎంతో గొప్పగా ఆయన స్త్రీ యొక్క గొప్పతనాన్ని, మాతృత్వం యొక్క మమకారాన్ని, అలాగే అమ్మ ప్రేమ యొక్క అనురాగాన్ని, అలాగే మమతలు, కుటుంబ వ్యవస్థలు, అలాగే సాంస్కృతిక కళారంగాలు, మయూరి సుధాచంద్రన్ గారి జీవితం కానీ, ఇలా ఎన్నో ఎన్నో గొప్పగా ఆయన సినిమాలు ఒక బయోపిక్చర్స్గా సుధాచంద్రన్ గారి జీవిత చరిత్ర మయూరి పిక్చర్గా తీస్తున్నప్పుడు ఆ పేర్లు కూడా చూడండి. ఒక కళాంజలి అంటే మన సంస్కృతి సంప్రదాయాల్లో, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో మనం ఒక చీర కట్టుకి ఎంతో గొప్పగా ఇస్తాం. అందులో కళాంజలి అని పెట్టారు. అలాగే ఈనాడు కానీ, మార్గదర్శి కానీ, ప్రియ చూడండి ఎంత బాగుంటుంది. ప్రియ నోరూరించే ఘుమఘుమలు, ప్రియ ప్రియ మైమరపించే మధురిమలు, ప్రియ ప్రియ అవధులు లేని ప్రియ సువాసనలు, తిని తీరాలని పెంచే కోరికలు, రుచుల అభిరుచుల సంగమం, హితుల సన్నిహితుల ప్రియానుభవం. అంటే ఈ లలిత కళారాధనలో ఆయన చేసిన కృషిని మనం కొనియాడుతూ ఆయన సినిమాల్లో చాలా చాలా ఉషా కిరణ్ మూవీస్లో చాలా చాలా పాటలు ఉంటాయి. ఆ పాటలు కొన్ని మీ ముందు పాడుకోవడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ఎంతోమంది జీవితాలను సమాజంలో మౌన పోరాటం కానీ, అంటే ఒక ఒక మహిళకి జరిగిన సామాజికంగా, అలాగే సంఘంలో మహిళ ఒక ప్రతిఘటన కానీ, ఒక ఈ దుర్యోధన దుశ్శాస దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం పుడుతూనే పాలకే. అందులో స్త్రీ యొక్క గొప్పతనాన్ని కానీ ఎంత గొప్పగా, అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో మనం స్త్రీని ఎలా గౌరవిస్తాం, స్త్రీ యొక్క గొప్పతనం, మాతృత్వం గొప్పతనం, మమతల యొక్క గొప్పతనం, మన సంస్కృతి గొప్పతనం, మన కళల యొక్క గొప్పతనం, మన భారతీయ లలిత కళా వైభవాన్ని ఆయన సినిమాల ద్వారా రామోజీ ఫిల్మ్ సిటీలో మనం చూసుకుంటే సుమారు 1600 ఎకరాల్లో రామోజీ ఫిల్మ్ సిటీ విస్తరించిందంట. ప్రపంచంలో అతిపెద్ద ఫిల్మ్ సిటీ అది రామోజీ ఫిల్మ్ సిటీ. 1996లో ఫిల్మ్ సిటీని స్థాపించడం జరిగింది. ఆ ఫిల్మ్ సిటీ ద్వారా ఎన్నో ఎన్నో గొప్పగా శ్రీవారికి ప్రేమలేఖ కానీ చాలా చాలా గొప్పగా సాహిత్యం, సంగీతం, అభినయము, కళలు, చాలా చాలా వాటి ద్వారా ఆయన ఎంతో గొప్పగా వినూత్న కళామ తల్లికి ఎంతో చేశారు. ఇప్పటికీ కూడా మనం చూడండి ఈటీవీ ద్వారా ఈటీవీ అభిరుచి ప్రోగ్రామ్ కానీ మనం చూస్తాం. అందులో మిలిట్స్తోని మన ఆరోగ్యప్రదంగా ఎలా ఉండాలి కానీ ఈటీవీలో చాలా చాలా ప్రోగ్రామ్స్, ఈటీవీ న్యూస్ కానీ, అలాగే మనం ఈటీవీలో జబర్దస్త్ ప్రోగ్రామ్స్ కానీ, పాడుతా తీయగా ఎంత బాగుంటుందండి పాడుతా తీయగా చాలా బాగుంది, చాలా బాగుంటుంది కదా పాడుతా తీయగా పాటలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. స్వరాలాపని సరాగాలుగా శృతి లయలతో జగాలుగగా సుధానాదమే యతే మీటగా రసానందమై అలై పొంగగా ప్రాణాలు పులకించగా మౌనాలు రవళించగా. ఎంతమంది కళాకారులు అంటే ఒక జబర్దస్త్ అంటే సంగీత రంగం, సాహిత్య రంగం, జర్నలిజం, అంటే ఎంతమంది కళాకారుల్ని పరిచయం చేశారండి. కొత్త కొత్త కళాకారుల్ని సంగీతం నుంచి, సాహిత్యం నుంచి, జర్నలిజం నుంచి, అలాగే మనకి సినీ రంగం నుంచి చూసుకుంటే మనం సినీ రంగం ఉషాకిరణ్ మూవీస్ ద్వారా ఎంతెంత కొత్త మంది నటులు, ఒక శుభలేఖ సుధాకర్ గారు కానీ, నరేష్ గారు కానీ, పూర్ణిమ గారు కానీ, విజయశాంతి గారు కానీ, చిరంజీవి గారు శుభలేఖ సినిమా ఇవన్నీ కూడా, కాంచనగంగ, సరిత గారు కానీ, చాలా చాలా గొప్ప గొప్ప సినిమాలన్నీ కూడా ఉషాకిరణ్ మూవీస్ ద్వారా వచ్చాయండి. చాలా చాలా సుమారు 49 ఉషాకిరణ్ మూవీస్ ద్వారా వచ్చిన సినిమాలు అందులో చాలా బాగుంటాయి. అందులో ఉషాకిరణ్ మూవీస్లో పాట కూడా చాలా బాగుంటుంది. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు చైతన్య దీపాలు మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు ప్రగతి రథ చక్రాలు ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు. ఎంత మంచి పాట. ఓ కళంకిత కలలకే అంకిత, అందులో అది మయూర్ సినిమా కానీ చాలా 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 సినిమాల్లో అసలు ఇది నా ప్రియ నర్తన వేళ కానీ, కైలాసంలో తాండవమా, ఈ పాదాలుగా తొలిసారి లిపిలేని కంటి ఇవన్నీ కూడా రామోజీ ఉషాకిరణ్ మూవీస్ ద్వారా సుమారు చాలా చాలా నాకు తెలిసి 49 సినిమాలు ఉషాకిరణ్ మూవీస్ ద్వారా అందించడం జరిగింది. అందులో శ్రీవారికి ప్రేమలేఖ అంటే తల్లి యొక్క గొప్పతనాన్ని కూడా మనకు అందులో బాగా చెప్తా. అంటే అమ్మ సినిమా చూడండి, మాతృత్వం యొక్క మమకారాన్ని, మనసు మమత కానీ, అంటే స్త్రీ యొక్క గొప్పతనాన్ని, స్త్రీని ఎలాగా ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత ఆ పాట కానీ, అంటే స్త్రీలను ఎలా పుడుతూనే పాలకేడ్చి అందులో ఎంత మమతలా మధురిమ తొలి ఉగ్గులే పట్టన, అంటే ఆ సినిమాలో మెసేజ్లు, ఆ పాటలు కూడా చాలా ఇప్పటికీ కూడా కళామ తల్లికి ఆయన చేసిన కళా తల్లి భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం మనం స్త్రీ శక్తులను పూజిస్తాం, అమ్మని పూజిస్తాం, స్త్రీని గౌరవిస్తాం. అలాంటి గౌరవించే సంస్కృతి సంప్రదాయం, మన సంస్కృతి యొక్క గొప్పతనం, మన సాహిత్య యొక్క గొప్పతనం, మన కళల యొక్క గొప్పతనం, మన కళా వైభవాన్ని ఆయన ఎంతో గొప్పగా తన సినిమాలతో మనకు తెరకెక్కించడం జరిగింది. ఉషాకిరణ్ మూవీస్ ద్వారా సుమారు 49 సినిమాలు రావడం జరిగింది. మన శ్రీ శ్రీ సాయి సరిగమప లలిత కళా తోరణం తరపున ఆ సినిమాలో కొన్ని కొన్ని మంచి మంచి పాటలు పాడుకుందాం, ఆ సినిమాల గురించి మనం చెప్పుకుందాం. అందులో శ్రీవారికి ప్రేమలేఖ, కాంచనగంగ, సుందర సుబ్బారావు, మయూరి, ప్రతిఘటన, ప్రేమించి పెళ్ళాడు, మల్లె మొగ్గలు, కారుతీతిని కాపురం, చందమామరావే, ప్రేమాయణం, ఓ భార్య కథ, మౌన పోరాటం, జడ్జిమెంటు, మామాశ్రీ, మనసు మమత, అమ్మ, అశ్వని, పీపుల్స్ ఎన్కౌంటర్, ఇలాంటివన్నీ చాలా చాలా సినిమాలు ఉన్నాయండి.